Welcome to JANABHERI NEWS. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు. ఇంకొల్లు ఎస్ఐ నాయబ్ రసూల్. ఇంకొల్లు మండలంలో సంక్రాంతి పండుగ నేపథ్యంలో మండలంలో కోడి పందాలు, పేకాట ఆడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ షేక్ నయాబ్ రసూల్ ఎస్ఐ గారు హెచ్చరించారు. కోడి పందాలు, జూదం, మట్కా నిర్వహణకు ఎలాంటి అనుమతి లేదన్నారు. వీటిని అడ్డుకోవడానికి నిఘా ఉంచామన్నారు. గతంలో పందాలు నిర్వహించిన ఆడిన వారిని బైండోవర్ చేస్తున్నట్లు తెలిపారు. మండలంలో ప్రత్యేక నిఘా ఏర్పరచామని ఆయన అన్నారు. మండలంలో ప్రతిరోజు గస్తీ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. గ్రామంలో అసాంఘిక కార్యక్రమాలకు ఎవరైనా పాల్పడితే, నిర్వహిస్తే మహిళా పోలీసులకు లేక పోలీస్ సిబ్బందికి తెలియజేయాలని అన్నారు. తెలియజేసిన వారి పేరు గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
అందరికీ సంక్రాంతి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. ఇంకొల్లు మండలంలో ఎవరైనా కానీ పండగ సందర్భంగా ఎటువంటి జూదము కానీ కోడి పందాలు కానీ వంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. ఇట్లా ఆడుతున్న కోడి పందాల విషయాన్ని కానీ పేకాట ఆడే స్థానాల గురించి కానీ ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా వాళ్ళ విషయాలు మేము బయటికి చెప్పం. మా యొక్క గవర్నమెంట్ నెంబర్ అయిన డైల్ హండ్రెడ్కి కానీ, అదేవిధంగా నా యొక్క నెంబర్ అయిన nine one two double one zero two one four eight నెంబర్కి కానీ ఎవరైనా ఫోన్ చేసి సమాచారం ఇవ్వచ్చు. అదేవిధంగా కొంతమంది హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ నివసించే వాళ్ళతో కానీ ఈ కోడి పందాలని ఒక అలవాటుగా మార్చుకొని కానీ పండగ సందర్భంగా వేయాలనే ఉద్దేశంతో వేస్తే అట్టి వారిపై కఠిన చర్యల ప్రకారం తీసుకొని అట్టి వారిపై కేసు నమోదు చేసి కోర్టుకు కూడా తరలించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పండుగ సందర్భంలో ఎవరూ కూడా మద్యం సేవించి వాహనాలు నడపరాదు. అట్టి మద్యం సేవించి వాహనాలు నడిపిన వారిపై డ్రంక్ అండ్ డ్రైవ్ కట్టి కోర్టు వారు పదివేల రూపాయలు జరిమానా విధిస్తారు. అదేవిధంగా వారం రోజులు జైలు శిక్ష కూడా వేయడం జరుగుతుంది. కావున అందరూ కూడా పండ పండుగ సందర్భంలో మన కుటుంబ సభ్యులతో ఆనందంగా భోగి, సంక్రాంతి, కనుమల పండుగ జరుపుకొని ఆనందంతో గడుపుకోవాలని, పిల్లలందరూ కొత్త బట్టలు కొనిచ్చి ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు పడకుండా కుటుంబ సభ్యుల్ని బాగా చూసుకోవాలని ఇంకొల్లు పోలీసు వారి తరఫున కోరుచున్నాను. ఇట్లు ఇంకొల్లు మండల ఎస్ఐ షేక్ నాయబ్ రసూల్.